Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ నానార్థాలకు ఎవరి వాళ్ళ నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు వేరు వేరు చేశానండి. అట్లా వీడియోస్ ఎవ్వి లేవు మేడం, మీరు బాగా చేశారు, ఇవాళ మొత్తం అక్కడి నుంచే వస్తున్నాయి పేపర్ వన్ నుంచి అని చెప్పారు. సో మళ్ళీ ఏం చెప్తున్నారంటే నైన్త్ టెన్త్ కూడా చేయండి మేడం, అట్లనే పర్యాయ పదాలు కానీ నానార్థాలు కానీ అని దయచేసి చేయమని చెప్తే చాలా కామెంట్స్ వచ్చాయండి. సో అందుకోసం ఆల్రెడీ చేసినవి కానీ మీకోసం చేస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే వేరే వేరే చేస్తున్నాను. అంటే పర్యాయ పదాలు నైన్త్ క్లాస్ పర్యాయ పదాలు, టెన్త్ క్లాస్ పర్యాయ పదాలు. ఇక ఇక్కడ నుంచి దాటిపోడు, మీరుగా చింపి రావాలి, చింపి సంచులు వేసుకొని రావాలి మార్కులు. ఓకే, నచ్చితే మాత్రం తప్పకుండా చూసి ఒక్క చూస్తున్నప్పుడే లైక్ చేయండి. ఓకే, స్టా చూస్తున్నప్పుడే లైక్ చేయండి. ఓకే, మర్చిపోతున్నారు. అయితే సెవెంత్ క్లాస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పర్యాయ పదాలు ఇప్పుడు నైన్త్ క్లాసు ఇదిగోండి నైన్త్ క్లాస్ ఇది. ఎందుకంటే ఈ బుక్ మా అన్నయ్య వాళ్ళ పాప చెప్పిన కదండి, మూడు సంవత్సరాలు మొత్తమే ఇట్లా గీకిందండి అందులో బుక్లో. సో అందుకే చెప్పొస్తలేదు, టెన్త్లో బుక్లో చెప్తాము. ఒక నైన్త్ క్లాసు కొంచెం ఇంట్లో చూడండి. ఓకే, ఇగో నైన్త్ క్లాస్ పర్యాయ పదాలు. అంధాకారము, తపస్సు, చీకటి, తిమిరం. గుర్తుపెట్టుకోండి, ఎడ్ల నుంచి వస్తాయో తప్పకుండా వచ్చే అవకాశం ఉంది, ఇందులో నుంచి దా దాటిపోడు. ఇక మీకైతే నైన్త్ టెన్త్ల నుంచి పిచ్చి ఫోకస్ చేస్తాడు నేను అనుకుంటున్నా, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకే, నేను నేనేం జ్ఞానవంతురాలు అని కాను, కానీ ఈ సెవెంత్ ఎయిత్ సెవెంత్లో చేశాడు. మార్నింగ్ ఏమో ఫిఫ్త్ నుంచి ఎక్కువ ఇచ్చాడు, ఫోర్త్ నుంచి అయితే ఏడు ఏడు మన ఒక్కొక్క వీడియోలో ఏడేడు వచ్చినాయండి. ఇరవై ఇరవై నిమిషాల వీడియో ఉంది, అందులో నుంచి ఏడేడు మార్కులు. మార్నింగ్ సెషన్లో అయితే ఏడు మార్కులు, ఇలా ఆఫ్టర్నూన్ సెషన్లో ఒక వీడియో నుంచి మూడు మార్కులు, ఓ ఇట్లా వస్తున్నాయి. ఒక్కసారి దయచేసి మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, అంధాకారము, తపస్సు, చీకటి, తిమిరం. వెళ్ళే ముందు తప్పకుండా ఇవి చూడండి, పేపర్ వన్ వాళ్ళైనా పేపర్ టూ వాళ్ళైనా సరే. నైన్త్ క్లాస్ కూడా ఒకటి ఇచ్చిండు. ఉర్వి భూమి, అవని, ధరణి, పుడమి, నేల. ఓలి ఈ పర్యాయ పదాలు, క్రమం, వరుస. చూసారు కదా పర్యాయ పదాలు. పర్యాయం ఓలి, కావుము, కావుము అంటే కాపాడుము, కాపాడుము, రక్షించము. క్షితి భూమి, ధర, ఛాత్రి, ధరణి. ఇచ్చిన దగ్గరికి వెళ్ళి ఇస్తున్నాడు. ఈడు ఇచ్చిండు అనుకోండి, మళ్ళీ ఈయన్నే ఈయన్నే వెతుకుతా ఉన్నట్టున్నాడు, ఆడాడనే ఇస్తున్నాడు. చూడుర్రు ఒకసారి తప్పకుండా ఇట్లా వీడియో చేస్తే చూడండి. క్షితి. కృపాణం కత్తి, ఖడ్గము, అసి, ఇది ఇంపార్టెంట్. గేలి వెక్కిరించు, హేళన చెయ్యు. చుక్క నక్షత్రం, తార. చెట్టు వృక్షము, తరువు, మహిజం.
చౌక అగ్గువ తక్కువ చులకన హీనం. జలధి సముద్రం అంబుది వార్ధి సాగరం. తృష్ణ కోరిక వాంఛ ఈప్స. ఇగో నిన్న వచ్చిందా, మొన్న మొన్ననా మొన్న వచ్చిందా ఫస్ట్ పేపర్ రాజు తృష్ణ. ఇదిగే ఇది వచ్చింది చూడండి, ఇందులో నుంచి నైన్త్లో నుంచి ఇచ్చారు వాళ్ళకు. తేజి గుర్రం అశ్వం తురంగం ఒకసారి చూసుకోండి. ఇక దిక్కము అంటే ఏనుగు గున్న గరభం గున్న. ధ్వని శబ్దము చప్పుడు సవ్వడి సద్దు. కొన్ని తెలుసుంటాయండి, కొన్ని అస్సలే తెలివయి. దుఃఖము ఏడుపు శోకము రోదం ఇగో ఇది తెలుసు. నిలయము ఆవాసము నెలవు తాసం తావు. నెత్తురు రక్తం రుధిరం ఇగో ఇది కూడా వచ్చింది, రాలేదు మొన్న వచ్చింది కదా, నిన్ననా మొన్న వచ్చింది. పరిహాసం వెక్కిరింత హేళన గేలి గారెడ్డం దెప్పుడు. పొలం క్షేత్రం పంట భూమి కేదరం. బాధ విచారం చింత రంది. మడుగు కొలను గుంట. మనసు చిత్తము స్వాంతనం స్వాంతం హృదయం. ఎద మది. మరుగు అదృశ్యం రహస్యం చాటు. మస్తు సమృద్ధి ఎక్కువ అధికం. యోధుడు వీరుడు బంటు జోదు. అంటే అన్నీ ఒకటే, అన్నీ చాలా వీడియోస్ ఉన్నాయి అలా, కానీ అన్నీ ఒకటే చేసేసరికి నానార్థాలు ప్రత్య అవి ప్రకృతి వికృతులు ఉత్పత్తులు అవన్నీ చేసేసరికి కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇలా చేయడం వల్ల చాలా మంచిగా రిలాక్స్గా ఉంది మేడం, చదివితే చాలా బాగుందని చెప్పారు. వాయాసం రాత్రి రాత్రి ఎక్కడికి వచ్చింది మనం? మనసు చిత్తము స్వాంతనం హృదయం ఎద ఎద మది. మరుగు అదృశ్యం రహస్యం చాటు. మస్తు సమృద్ధి ఎక్కువ అధికం తెలుసు ఇది. యోధుడు వీరుడు బంటు జోదు. రాత్రి నిషా నిషిధి రేయి రజని యామిని. వాయాసం కాకి మౌఖలి ద్వాంక్షం. వివాహం లగ్గం పెళ్ళి పరిణయం తెలుసు. విశ్వాసం నమ్మకం నమ్మిక. సఖుడు స్నేహితుడు మిత్రుడు సంగడికాడు దోస్తు నేస్తం. సత్యం నిజం యథార్థం వాస్తవం నివద్ది. సరాగం ఒద్దిక ఒప్పు రాగంతో కూడినది. సహ తోడు కూడా. స్నేహం చెలిమి మైత్రి నెయ్యం. సోయగం అందం సొగసు వన్నె. ఓకే, సో ఇప్పుడు పదో తరగతి బుక్కుల నుంచి చెప్పుకుందాం. ఓకే, ఇగో పర్యాయ పదాలు. అండ అండ ఆసరా తోడు. ఆపుటం పూర్తిగా శాంతం. ఆలయం ఇల్లు గృహము. ఆశ ఇచ్చ ఈప్స కాంక్ష ఇవి కూడా. ఉన్నతి వికాసము అభివృద్ధి ప్రగతి. తర్వాత కనకం బంగారం హేమం సువర్ణం. కుత్తుక గొంతు మెడ. కుత్క కుత్క పడ్డదేమో అంటాం కదా.
కోవెల గుడి, దేవ దేవహలం దేవలం. కృపాణం ఖడ్గము, కత్తి. చిత్తము మనసు, హృదయం. జలధి వార్ధి సముద్రము, జలజము, పద్మము, కమలం. తారలు నక్షత్రాలు, చుక్కలు. తొలి మొదటి, ఆది. త్యాగము ఈవి ఈగి. దిశ దిక్కు, కాష్ట. దేవాలయం గుడి, కోవెల. మునుపు పరుపు, పడక. పురాగ మొత్తం, అంతా. పోకంక పోకంగా సొంపుగా, అందంగా. కొన్ని కొన్ని చదివితే తొందరగా గుర్తుకుంటాయండి. అన్నీ ఒకటే వీడియోలో చూస్తే కన్ఫ్యూజ్ అవుతాం. ఓకే, ఇట్లా కొద్ది కొద్దిగా చూడండి. పొలిమేర సరిహద్దులు ఎల్ల. పోరాటం యుద్ధం, సంగ్రాహం సంగ్రామం సమరం. ప్రశంస పొగడ్త, స్తోత్రం. బంగారం పసిడి, పైడి, పుత్తడి. బాట దారి, మార్గం. భండనం భండనం యుద్ధం, రణము. భర్త ధవుడు, నాథుడు, పతి, మగడు. భార్య పత్ని, అర్ధాంగి, దయిత, దార, జయ. మిత్రుడు స్నేహితుడు, చెలికాడు. వటువు బ్రహ్మచారి, వటుడు, వర్ణి, ఉపనివితుడు. వర్షం సంవత్సరము, ఏడాది. విప్రుడు బ్రాహ్మణుడు, భూసురుడు. విషాదం బాధ, దుఃఖం. విష్ణువు నారాయణుడు, కేశవుడు, దామోదరుడు. వెచ్చించు ఖర్చు చెయ్యు, వినియోగించు. వెన్నెల జ్యోత్స్న, కౌముది, చంద్రిక. వేద వేద వేదండము ఏనుగు, కరి, గజము. సంబురము సంతోషము, ఆనందము. సొంపు సోయగం, అందం. సంస్కరణ బాగుచేయుట, బాగుచేయడం, చెడును రూపుమాపడం. హటకం హటకం బంగారం, హొన్ను, కాంచనం, సువర్ణం, హేమం, కనకం. ఇక చూసారా, ఐదారు నిమిషాల పేపర్ ఉన్నది అంతే. పర్యాయ పదాలు అయిపోయినాయి ఐదారు నిమిషాలల్లో. ఇంకేమి వీటికి వెళ్ళి నానార్థాలు ఉన్నాయి. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదో రెండు మూడు సార్లు చూసిరు అనుకో మీరు కూడా బోర్ ఉండదు. నైన్త్ ఎయిత్ అదేమో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చూడండి, ఇదేమో నైన్త్ టెన్త్ చూడండి. ఓకేనా, మీకోసమే చేస్తున్నా, తప్పకుండా రాత్రంతా కూర్చొని. ఓకే, మీ కామెంట్స్ చూస్తుంటే నాకు బూస్ట్ దొరుకుతుంది, ప్రేరణ దొరుకుతుంది, చేస్తున్నా. అండ్ ఇట్లాగే అందరూ హ్యాపీగా మంచిగా నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను కూడా మీకు డిఎస్సి వరకు మీ తోడుగా నీడుగా <laughs> అన్నీ ముచ్చట్లు చెప్తాను. ఇక ఉంటా అని ప్లీజ్ దయచేసి మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. Okay, thank you for watching. Bye, take care.